We Health ప్రేక్షకులకి నమస్కారం. ప్రతిరోజు ఒక కొత్త విషయం మనం తెలుసుకుంటూ ఉంటున్నాం. ఈరోజు world mental health day. అసలు mental health day అంటే ఏంటి? ఏదో సమయాన మెంటల్ అనే పదం మనం వాడుతూ ఉన్నాం. మెంటల్ అనే పదం వెనుక ఎంత విషయం ఉందో మీకు తెలుసా? మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ నవీన్ గారు, సైకియాట్రిస్ట్. నమస్కారం సార్.
నమస్తే సునీల్.
సార్, మనం సాధారణంగా ఏదో సమయంలో అంటే బూతులు కాకుండా కూడా మెంటల్ అనే పదం వాడుతూ ఉంటాం. అసలు ఆ మెంటల్ అనే పదం దాని అర్థం ఏంటి సార్?
చాలా కామన్గా చూస్తుంటాం పబ్లిక్లో మెంటల్ అన్న పదాన్ని చాలా కామన్గా వాడుతుంటాం. కొన్ని కొన్నిసార్లు తిట్టుగా వాడుతుంటాము. కొన్ని కొన్నిసార్లు మనము గ్రేట్ గొప్పగా, అరే చాలా మంచి మెంటల్గా మైండ్ పెట్టి చేశాడు పని అని చెప్పేసి అలా చెప్తూ ఉంటాం. యాక్చువల్గా మెంటల్ అన్న పదాన్ని ఒక మనం చూస్తే ఇది ఆరోగ్యంలో ఒక భాగం. ఎంత భాగం అంటే ఫిజికల్ హెల్త్ ఎంత ఇంపార్టెంటో mental health కూడా అంతే ఇంపార్టెంట్. సో ఈ mental health అనేది బ్రెయిన్ యొక్క పనితీరుతోటి వచ్చే ఒక యాక్టివిటీ. సో ఈ హెల్త్ వల్ల మనం మనలో ఈ పని చేయగలము అన్న బలాలు కానీ బలహీనత కానీ గుర్తించేదే mental health. నాకు ఏదైనా రోజువారీ stress వస్తే తట్టుకొని నేను హ్యాండిల్ చేయగలను అన్న ధైర్యాన్ని అన్న టాలెంట్ని ఇచ్చేది mental health. దీంతోపాటు ఇదే ఈ మెంటల్ హెల్త్ తోటే మనం ఎలా ఆలోచిస్తాం, ఎలా ఫీలింగ్స్ గురవుతాం, ఎలాంటి ఎమోషన్స్ గురవుతాము, ఎలాంటి డెసిషన్ తీసుకుంటాం, ఇవి డిసైడ్ చేసేదే mental health. సో వీటితో పాటు మనము ఏదైనా ఒక పనిని సాధించాలన్నా, ఏదన్నా ఒక రిలేషన్ మెయింటైన్ చేయాలన్నా కూడా ఈ మెంటల్ అనే హెల్త్ తోటే మనము సాధ్యం కావచ్చు. సో దీనివల్ల పని అండ్ సమాజాన్ని ప్రొడక్టివిటీ ఇచ్చేదే మెంటల్. సో దీంట్లో ఎటువంటి చిన్న చూపు లేదు. mental health అనేది ఒక రకంగా అత్యవసరమైన ఎసెన్షియల్ పార్ట్.
సార్, ఈ world mental health day జరుపుకోవడానికి కారణం ఏంటి సార్?
అక్టోబర్ 10న ఎవ్రీ ఇయర్ మన WHO అంటే World Health Organization dedicated mental health awareness డేగా మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. సో ఈ mental health డేలో పబ్లిక్లో ఉన్న mental health కండిషన్స్, అవి జబ్బులు కూడా కావచ్చు, లేకుంటే మానసిక ఆరోగ్యం సంబంధించిన కొన్ని స్ట్రెస్సులు, డిస్ట్రెస్ కూడా కావచ్చు. అసలు మానసిక ఆరోగ్యం అంటూ ఏంటిది, దాని యొక్క ఇంపార్టెన్స్ ఏంటిది, అవి ఎటువంటి కండిషన్ గురి కావచ్చు. కొన్ని mental health కండిషన్స్లో జబ్బులో పబ్లిక్లో ఉన్న కామన్గా ఉన్న depression, యాంగ్జైటీ, ఫోబియాసు, OCD లాంటి కండిషన్స్, సైకోసిస్ లాంటి కండిషన్స్, బైపోలార్ డిజార్డర్ లాంటి కండిషన్స్, డిమెన్షియా లాంటి కండిషన్స్, మరీ ముఖ్యంగా ఆల్కహాలు, టొబాకో, డ్రగ్స్తో వచ్చిన మానసిక కండిషన్స్, వీటి సంబంధించిన అవగాహన పెంపొందించడానికి మనము దీన్ని ఒక డెడికేటెడ్ డేగా పెట్టుకుని అవకాశంగా తీసుకొని పబ్లిక్కి అవేర్నెస్ క్రియేట్ చేస్తూ పాలసీ మేకర్స్ కానీ, పబ్లిక్ని కానీ, లేకుంటే హెల్త్ కేర్ ప్రొవైడర్స్ కానీ ఒక సెన్సిటైజ్ ప్రోగ్రామ్స్ లాగా మనం డెడికేట్ చేస్తున్నాం. ఎందుకు చేసుకోవాల్సి వస్తుంది? మెయిన్గా ప్రపంచవ్యాప్తంగా చూసినా, మన ఇండియా తరపు చూసినా కూడా మెంటల్ హెల్త్ గ్యాప్ అనేది దాదాపుగా 100 మంది అవసరం ఉన్న వాళ్ళు 80% మంది ఎటువంటి ట్రీట్మెంట్కి నోచుకోలేకపోతున్నారు. వాళ్ళ అవైలబిలిటీ ఆఫ్ సర్వీసెస్ వీళ్ళకి దగ్గరగా అందుబాటులో రాకపోతున్నాయి. లేదంటే దీనిలో ప్రధాన ముఖ్యమైన కారణం ఏంటంటే పబ్లిక్లో అవేర్నెస్ తక్కువ. ఈ కండిషన్స్ యొక్క sensitize program health care peoples కూడా తక్కువగా చేయడం జరుగుతుంది. సో దీనివల్ల ఒక డెడికేటెడ్ డే పెట్టుకోవడము, ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడము చాలా ఇంపార్టెంట్. దీనివల్ల మన ఈ మెంటల్ హెల్త్ అవేర్నెస్ పెరగడం వల్ల వ్యక్తిలోని మానసిక ఆరోగ్యం కాస్త పురోగతి పొందిన వల్ల తను రిలేషన్ మెయింటైన్ చేసుకుంటాడు, తను పనితనాన్ని ఇంప్రూవ్ చేసుకోగలుగుతాడు, తను సమాజాన్ని కంట్రిబ్యూట్ చేయగలుగుతాడు. సో ఇటువంటి దినాలు మనం చాలా ఇంపార్టెంట్గా మనం ఫీల్ అవుతూ మా సైకియాట్రిస్ట్ కానీ ప్రతి ఒక్క మెంటల్ హెల్త్ ప్రొఫెషనల్స్ దీని ఒక అవేర్నెస్ ఆపర్చునిటీగా క్రియేట్ చేసుకుంటే బెటర్.
సార్, మైండ్ పని చేయకపోవడమే దీనికి ఈ డిజార్డర్కి కారణం అంట.
ఎస్, అంటే మైండ్ అంటే నేను ఇందాక చెప్పినట్టు బ్రెయిన్ యొక్క పనితనమే మైండ్ అంటాం. సో ఖచ్చితంగా మైండ్ యొక్క పని చేయట్లేదు అంటే సంథింగ్ తను ఆలోచనలా, ఫీలింగ్సా, ఎమోషన్సా, మెమొరీయా, లేకుంటే ప్రవర్తననా, లేకుంటే జడ్జిమెంటు, ఒక డెసిషన్ మేకింగ్ తీసుకునే కెపాసిటీ, ఎక్కడో సంథింగ్ పొరపాట్లు జరుగుతున్నప్పుడే మైండ్ పని చేయట్లేదు అంటుంటాం. ఒక కాన్సన్ట్రేషన్ పెట్టలేని గుణాన్ని మైండ్ పని చేయట్లేదు అంటాం. ఇలాంటి వాటి బ్రెయిన్ పనితనంలో వచ్చే మార్పులే మైండ్ పని చేయట్లేదు అన్న ఒక మాటను తరచుగా యూజ్ చేస్తుంటాం. కానీ అప్పుడప్పుడు మనం అకేషనల్గా stress అయినప్పుడు, ఎప్పుడోసారి టెన్షన్గా గురైనప్పుడు కొంతపాటు జరగవచ్చు. బ్రెయిన్ డిజార్డర్స్గా లేకుంటే ఒక ఇది మెంటల్ హెల్త్ కండిషన్ జబ్బులుగా మారడానికి కొంత ఇంటెన్సిటీ అంటే ఎంత తీవ్రంగా ఉన్నాయి, తర్వాత ఎంత పర్సిస్టెన్సీ అంటే ఎంత కాలం వరకు ఇది ఈ యొక్క ఇబ్బందులు తన ఆ వ్యక్తి భరిస్తున్నాడు, తర్వాత ఎంత డిస్ట్రెస్ ఆ వ్యక్తి సబ్జెక్టివ్ అంటే లోపల ఎంత కుమిలిపోతున్నాడు, ఎంత ఇబ్బంది గురవుతున్నాడు, మూడోది తన వల్ల ఇతరులకు ఇబ్బంది కలగజేస్తూ లేదంటే కనుక తన పనితనంలో కూడా మార్పు వచ్చి పని ఎంత లాస్ అయిపోతున్నాడు, ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకుంటూ ఒక క్లాసిఫికేషన్ పరంగా చూసినా కూడా లేదంటే ఒక కేటగిరీ పరంగా చూసినా కూడా ఎటువంటి మానసిక స్థితిలో ఆయన కండిషన్ గురవుతున్నాడు, జబ్బు గురవుతున్నాడు నిర్ధారించవచ్చు. సో ఈ రకమైన దీనికి కారణాలు జెనెటికల్ కారణాలు కావచ్చు, అంటే 20 to 30% sometimes addiction లాంటివి అయితే హెరిడిటబుల్ అంటాం, అంటే వంశపారంపర్యంగా చూసినా కూడా ఒక 30 to 60% దాకా కంట్రిబ్యూషన్ ఉండొచ్చు.
తను పెరిగిన విధానం అంటే సైకలాజికల్గా తను నేర్చుకున్న ఫ్యామిలీలో నుంచి నేర్చుకున్న వాల్యూసు, లేకుంటే ఈ బిహేవియర్ రియాక్షన్స్ ఎలాంటి ఇస్తున్నారు, అలాంటి ఒక సైకలాజికల్ పర్సనాలిటీ ఎలా ఉన్నాయి, చిన్నప్పుడు తను అడ్వర్స్ ఎక్స్పీరియన్సెస్ అంటే ఎటువంటి ఒక ఫిజికల్గా కానీ సైకలాజికల్ కానీ ఒక లేకుంటే ఒక ఎమోషనల్గా కానీ ఎటువంటి ఇబ్బందికి గురయ్యాడు, అది కూడా డిసైడ్ చేస్తుంది అడల్ట్ లైఫ్లో తన యొక్క ఆలోచన విధానాన్ని, మానసిక విధానాన్ని. తర్వాత సబ్స్టెన్సెస్, ఆల్కహాల్, టొబాకోని ఎలా వాడే విధానము, అవి ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, ఇవి కూడా కాస్త రిస్క్ ఫ్యాక్టర్ కావచ్చు. సోషల్ ఫ్యాక్టర్స్ కూడా కొన్ని కొన్నిసార్లు మానసిక అనారోగ్యానికి గురి చేస్తాయి. జీన్స్ ఒకటే కాదు, సైకలాజికల్ ఫ్యాక్టర్స్ ఒకటే కాదు, ఈవెన్ సోషల్ ఫ్యాక్టర్స్ ఒకటే కాదు, అన్నీ కలిపి కలగలిసినప్పుడే కొందరిలో ఈ పాలు ఎక్కువ కావచ్చు, కొందరి ఆ పాలు ఎక్కువ కావచ్చు. సో సోషల్ ఫ్యాక్టర్స్ అంటే ఇందాక జాబ్ లాస్ కానీ, జాబ్లో ఉండే stress కానీ, ఫ్యామిలీలో లేకుంటే కమ్యూనిటీలో ఉండే స్ట్రెస్లు కానీ, పావర్టీ కానీ, ఎడ్యుకేషన్ ల్యాకింగ్ కానీ. ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఎడ్యుకేషన్ వెల్ అవేర్గా, well quality of education early childhood నుంచి ఎక్స్పీరియన్స్ అయ్యాడు అనుకో చైల్డ్, తను ఆటిజం సమస్యలు కానీ, న్యూరో డెవలప్మెంట్ సమస్యలు కానీ, మైల్డ్ మైల్డ్ కండిషన్స్ తను అడ్వర్స్గా ఎఫెక్ట్ కాకపోవచ్చు తన లైఫ్లో. సో ఈ సోషల్ ఫ్యాక్టర్స్ కూడా మానసిక జబ్బుల్ని వ్యక్తీకరించడంలో కానీ లేకుంటే తగ్గించడంలో కూడా ఇంపాక్ట్ చూస్తాయి. సో ఒక్క ఫ్యాక్టర్స్ తోటి మనం అంచనా వేయలేం. ఫర్ ఎగ్జాంపుల్ ఇందా చెప్పినట్టు సూసైడ్ అటెంప్ట్స్ కూడా మనం ఒక్క కారణంకే నెపం చేస్తే ఇమ్మీడియట్గా కనపడే కారణాన్ని మనం వెతుకుతాం, కానీ దాని వెనకాల ఎంత స్ట్రగుల్స్ ఉన్నాయి, ఎటువంటి కారణాలు అన్నీ మల్టిపుల్గా పేరుకుపోతూ ఇక్కడ దాకా వచ్చాయి, ఎటువంటి కండిషన్ లోనయ్యాడు, ఇవన్నీ మనం పరిశీలించాల్సి వస్తుంది.
సార్, నిజానికి ఈ డిజార్డర్ ఏ వయసులో వస్తుంది అంటే మనం గమనించవచ్చు అని అంటారు?
ఏజ్ పరంగా చూస్తే ఈ ఏజ్ వాళ్ళలో మనము ఖచ్చితంగా వస్తే అలాంటిదేం కాదండి. ఏ ఏజ్ వారైనా కూడా అతిథులేం కారు. చిన్నప్పుడు సంబంధించిన చైల్డ్హుడ్ సంబంధించిన విషయాల్లో ప్రధానంగా న్యూరో డెవలప్మెంటల్ డిజార్డర్స్ అంటే బ్రెయిన్ డెవలప్మెంట్ అయ్యే దశల్లో తన యొక్క బ్రెయిన్ యొక్క పనితనాన్ని అన్ని రకాలుగా విచ్చుకోనప్పుడు, డెవలప్ కానప్పుడు కొన్ని అటెన్షన్ డెఫిసిట్ డిజార్డర్స్ కానీ, లేకుంటే సోషల్ కమ్యూనికేషన్ డిజార్డర్స్ కానీ, లాంగ్వేజ్ అక్విజిషన్, లాంగ్వేజ్ ఎక్స్ప్రెషన్లో వచ్చే కమ్యూనికేషన్ డిజార్డర్స్ని ఆటిజం డిజార్డర్స్ అంటాము. కొన్నిసార్లు ప్రవర్తనలో విషయాల్లో అంటే బెడ్ వెట్టింగ్ లాంటివి, అంటే మూత్రము కంట్రోల్ లేకుండా నైట్ టైమ్స్లో బెడ్ వెట్ చేయడము, ఇలాంటి కండిషన్స్ కానీ, ఇలాంటి చైల్డ్హుడ్ కండిషన్స్లో మనం చైల్డ్హుడ్ డిజార్డర్స్ చూస్తాం. ఈ యవ్వనం దశ నుంచి అర్లీ యంగ్ దశల్లో మనం జనరల్గా సబ్స్టెన్స్ యూజ్ గురించి ఎక్కువ చూస్తుంటాము. depression లాంటి కండిషన్ 20s 30s మధ్యలో ఎక్కువ చూస్తుంటాము. బైపోలార్ లాంటి డిజార్డర్స్ 30s 40s మధ్యలో ఎక్కువ చూస్తుంటాము. సిజోఫ్రీనియా లాంటి సైకోసిస్ డిజార్డర్స్ మనం ఎక్కువగా 20s నుంచి స్టార్ట్ అవ్వడం గమనిస్తుంటాము, ఎక్కువగా 20 to 30 మధ్యలో గమనిస్తుంటాము. డిమెన్షియా లాంటి కండిషన్స్ జనరల్గా 50 60 తర్వాత నుంచి ఎక్కువగా గమనిస్తూ ఉంటాము.
అంటే ఓల్డర్ ఏజ్ రిలేటెడ్ ఇష్యూస్ లాంటివి. సో ఏ ఏజ్కి ఆ ఏజ్ తగ్గట్టు ఉన్న రిస్కులు, ప్రొటెక్టివ్ ఫ్యాక్టర్స్ ఇవి డిసైడ్ చేస్తుంటాయండి. సో మనమంతా మానసిక జబ్బులకి, మానసిక కండిషన్ మనం అతీతులము అని ఎవ్వరము అనుకోవాల్సిన అవసరం లేదు. మనకు జీన్స్ కాకపోయినా, సైకలాజికల్ ఫ్యాక్టర్స్ కాకపోయినా, సోషల్ ఫ్యాక్టర్స్ కాకపోయినా, ఏదో ఈ అన్ని కలగొలిపిన ఫ్యాక్టర్స్ తోటి మనం ఎక్స్పీరియన్స్ కావడం సహజమే జరగచ్చు. సో చిన్న చూపు చూడాల్సిన అవసరం లేదు. మరీ ముఖ్యంగా ఇదేదో నా పర్సనల్ వీక్నెస్ అనుకుని చెప్పేసి అవసరమైనప్పుడు హెల్ప్ అడగడం కూడా మానేయడం అంతకన్నా ప్రమాదకరం.
చిన్నపిల్లల్లో మనం ఏదైతే చెప్తామో అది చేయరు. వాళ్ళకి ఇష్టం ఉన్నట్టు చేస్తూ ఉంటారు, వాళ్ళ విధానాలు మారుతూ ఉంటాయి. ఆ చిన్నపిల్లలు చేసే టైంలో కూడా మనం అనుకోకుండా అరే మెంటల్, అరే ఇదే అని వాడేస్తూ ఉంటాం. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? వాళ్ళు చేయడం కూడా ఇదే నా కారణమా? ఆ డెస్టినీ అది ఇదే కారణంలాగా మనం తీసుకోవాలా?
అసలు చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఏదైనా చెప్తే మా పిల్లలు మా మాట వినట్లేదు, దానికి ఆపోజిట్గా చేస్తున్నారు అన్న కంప్లైంట్స్ కొంతమంది వస్తుంటారండి. దీన్ని మనం అపోజిషనల్ బిహేవియర్ అంటాం. అంటే దీన్ని మనం చూడాల్సింది ఎట్లా అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ చైల్డ్ ఎమోషనల్ మెచ్యూరిటీ లెవెల్ ఎంత, మనం చెప్తున్న క్వశ్చన్కి లేకుంటే కమాండ్కి లేకుంటే ఏదైనా ఒక సజెషన్కి ఎంతవరకు అండర్స్టాండ్ అవేర్నెస్ చేసుకుంటున్నాడు ఆ పిల్లవాడు. ఒకవేళ ఇంటెలిజెన్స్ సంబంధించిన లోపాల్లో ఎమోషనల్ ఇమ్మెచ్యూరిటీగా ఉన్నారనుకోండి, అది కూడా ఒక్కోసారి మనం పిల్లలు నా మాట వినట్లేదు అనుకోవచ్చు. రెండోది, పిల్లల్లో ఉండే వాళ్ళ యొక్క ఎమోషన్స్ ఇండైరెక్ట్గా చెప్పడం వాళ్ళలో చేత కాక ప్రవర్తన ద్వారా ఆ విధంగా చేస్తున్నారు, అది గమనించాలి. సో అక్కడ పిల్లవాడి యొక్క మనస్తత్వాన్ని కొద్ది గమనిస్తే తను ఎటువంటి ఫీలింగ్స్ ఎమోషన్స్తో ఆ కండిషన్లో ఉన్నాడు, అది ఒక ఆపర్చునిటీ మనకు. ఆ విధంగా మన ఆపోజిషన్ బిహేవియర్ చూపిస్తున్నాడంటే తను అండర్స్టాండింగ్, తన డిఫికల్టీస్ ఏంటి, తన యొక్క ఎమోషన్స్ ఏంటి, మనం ఒకసారి కూర్చొని డిస్కస్ చేయడంలో స్పష్టమైన కొద్దిగా వెంటిలేషన్ మెథడ్లా పనికొస్తుందండి. మూడో పాయింట్, తన రెగ్యులర్గా కన్సిస్టెంట్గా మాటి మాటికి ఇలా ఆపోజిట్ బిహేవియర్ని, లేకుంటే పెద్దలు ఇటువంటి స్కూల్ వాతావరణంలో టీచర్ మాట సహజంగా వినాలి అన్న ఒక సోషల్ కంటెస్ట్ ఉంటుంది. అప్పుడు అటువంటి టైంలో వాళ్ళు ఆపోజిట్గా ప్రవర్తిస్తున్నారా, రెబెల్స్గా ప్రవర్తిస్తున్నారా, అది కూడా పర్సిస్టెంట్గా అంటే ఎక్కువ కాలం ప్రవర్తిస్తున్నారా, ఇవి కొద్దిగా న్యూరో డెవలప్మెంటల్ ఇష్యూస్ భాగంగా చూడవచ్చు మనం. అంటే కండక్ట్ డిజార్డర్లుగా చూడవచ్చు, అపోజిషన్ డెఫిషియెంట్ డిజార్డర్ చూడవచ్చు. సో ఎక్కువ సార్లు ఇటువంటి పిల్లలు తను చెప్పిన దానికి ఆపోజిట్గా ప్రవర్తిస్తున్నారంటే వాళ్ళలో పేరెంటింగ్ యొక్క కమ్యూనికేషన్, పేరెంటింగ్ యొక్క స్టైల్లో ఏదైనా మార్పు చేసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది అన్న ఒక సిగ్నల్గా మనం భావించాలి.
మన ఫ్యామిలీ ఇంకా బెటర్గా ఆ చైల్డ్ యొక్క నీడ్స్ని అడ్రస్ చేయడంలో అవసరమని భావించాల్సి వస్తుంది.
సరే, సైకో డిజార్డర్కి ఈ మెంటల్ డిజార్డర్కి ఏమైనా రిలేషన్షిప్ ఉందా సార్? అంటే రిలేటెడ్గా ఎంతవరకు మనం దాన్ని చూసుకోవాలి? చాలా మటుకి సైకో అని ఈ రెండింటికి లింక్గా మాట్లాడేస్తుంటాం సార్, అది ఎలా
ఎస్, చాలా మంచి క్వశ్చన్ అండి. ఇప్పుడు సైకో డిజార్డర్స్ లేకుంటే సైకో అన్న పదాలు మనం జనరల్గా చాలా డెరోగేటరీగా ఒక మీనింగ్తో వాడుతాం, అంటే ఒక రకమైన వైలెంట్ బిహేవియర్కి ఒక సిగ్నల్గా వాడుతుంటాం. సో మెంటల్ హెల్త్ అనేది వైలెంట్ బిహేవియర్ కాదు. పైగా ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఒక్క ప్రాణి ఎంతో కొంత మెంటల్ స్టేట్ తోటే తన యొక్క ఎబిలిటీస్ని అండర్స్టాండ్ చేసుకుంటున్నారు. వచ్చే ప్రతి stress ని హ్యాండిల్ చేసే కెపాసిటీ ఇచ్చేది ఫిజికల్ హెల్త్ కన్నా మెంటల్ హెల్తే కెపాసిటీ ఇస్తుంది. పైగా నువ్వు ఈ సమాజంలో ఒక ఫ్యామిలీలో ఉండాలన్నా, ఒక రిలేషన్స్కు నువ్వు ఫిట్గా ఉండాలన్నా కూడా, మెయింటైన్ చేసుకోవాలన్నా కూడా కాపాడేది ఫిజికల్గా నువ్వు ఎంత స్ట్రాంగ్ ఉన్నావు, ఎంత గ్లామర్గా ఉన్నావు కాదు, నువ్వు సైకలాజికల్గా ఎంత ఫిట్గా ఉన్నాం, ఎలా ఫీల్ అవుతున్నాం, ఎలా ఎక్స్ప్రెషన్ చేస్తున్నాం, మన ఫీలింగ్స్ని, మన ఎమోషన్ ఎలా కంట్రోల్ చేసుకుంటున్నాం, ఎలా ఎక్స్ప్రెస్ చేస్తున్నాం, మన ఆలోచనలు ఎలా మోటివేటెడ్గా గోల్ పరంగా, ప్రొడక్టివ్ పరంగా ఆలోచన చేస్తున్నాం, మన ప్రవర్తన ఎంత సోషల్గా యాక్సెప్టబుల్గా ఉంది, ఇవన్నీ డిసైడ్ చేసేది మెంటల్ హెల్త్. సో కొన్ని కొన్నిసార్లు మెంటల్ హెల్త్గా మనం ఒకసారి ఒక రకమైన వారాల తరబడి కొన్ని కండిషన్స్ గురి కావచ్చు, కొన్ని అప్సెట్కో, కొన్ని stress కో, కొన్ని లాసెస్కో, లేకుంటే కొన్ని సక్సెస్కో కూడా. ఇటువంటి టైంలో కొన్ని కొన్నిసార్లు జబ్బుకు గురైనప్పుడు అది మెంటల్ హెల్త్ కండిషన్గా చూడాలి తప్ప సైకో డిజార్డర్స్గా కూడా చూడకూడదు. సో సైకో డిజార్డర్స్ అనేవి ఒక రకంగా అన్కంట్రోల్బుల్ వైలెంట్ బిహేవియర్గా లేకుంటే ఒక కోవర్ట్ బిహేవియర్గా చూస్తుంటాం. ఇది ఒక కొన్ని యాంటీ సోషల్ పర్సనాలిటీ డిజార్డర్స్గా చూస్తాము. దీన్ని ఒక ఇంకా కొన్నిసార్లు చెప్పాలంటే సివియర్ సైకోసిస్ డిజార్డర్స్ చూస్తుంటాం, లేకుంటే పర్సిస్టెంట్ డెల్యూజనల్ డిజార్డర్స్ కండిషన్లో చూస్తుంటాం. అంతేగాని majority 98%, 99% of the psychiatric conditions అన్నీ కూడా మెంటల్ హెల్త్ కండిషన్సే. ఇవి మనం సమాజంలో కామన్గా ఒక కమ్యూనిటీ క్లినిక్, ఒక జనరల్ ఫిజిషియన్ డాక్టరు, ఒక ఈఎన్టీ డాక్టరు, ఒక ఆబ్స్టెట్రిషియన్ డాక్టరు ఎలాంటి క్లినిక్స్ ఓపెన్ చేసి వాళ్ళ సర్వీసెస్ని పబ్లిక్ ఉపయోగపడేలా చేస్తుంటాం. సైకియాట్రిస్ట్ సర్వీసెస్ కూడా అంతే కామన్గా ఈ మెంటల్ హెల్త్ కండిషన్ ఓపీ బేస్గా, కమ్యూనిటీ క్లినిక్స్ బేస్గా మనం డీల్ చేయవచ్చు. దీన్ని మనము ఇదేదో సైకో డిజార్డర్స్ డీల్ చేసేవి చాలా చాలా రకమైన వైలెంట్ బిహేవియర్సే ఉంటారు. నో, పబ్లిక్లోనే వైలెంట్ బిహేవియర్ ఎక్కువ ఉంటుంది కంపేర్ టు సైకాట్రికల్ పాపులేషన్తో పోలిస్తే.
పీపుల్స్ యొక్క ఐడియాలజీ తోటి సఫర్ అవుతున్న వాళ్ళలో వచ్చే వైలెంట్ బిహేవియర్ చాలా ఆర్గనైజ్డ్ వైలెంట్ బిహేవియర్ ఉంటాయి. లైక్ టెర్రరిస్ట్ గ్రూప్స్ కానీ, లేకుంటే రిలీజియస్ కాన్ఫ్లిక్ట్స్ కానీ, ఇలాంటివి చాలా ఆర్గనైజ్డ్, చాలా టెర్రిఫైడ్ ఉంటాయి. సైకాట్రిక్ కండిషన్తో సఫర్ అవుతున్న వ్యక్తి తన యొక్క వ్యక్తిగతమైన సఫరింగ్. సో వ్యక్తిని చాలా ఈజీగా మనం మాడ్యులేట్ చేయొచ్చు. సైకో డిజార్డర్స్ అనేవి చాలా వైలెంట్ బిహేవియర్ సంబంధించిన signals. So not all psycho disorders are mental health conditions. All mental health conditions are not equal to psycho disorders.
నేను కూడా సార్ ఫ్యామిలీతో నార్మల్గానే ఉంటూ ఉంటాను. సడన్గా అనుకోకుండా కోపం వస్తుంది. అది ఎక్కడికి దారితీస్తుందో కూడా తెలియదు. అంటే అది ఏ పరిస్థితిలో ఎక్కడికి ప్రొలాంగ్ అయిపోతుంది అది మన మాట తీరు కానీ బిహేవియర్ కానీ. సార్, ఈ పరిస్థితి కూడా మెంటల్ డిజార్డర్గా మనం చూడవచ్చా సార్? అక్కడికి దారితీస్తుంది అంటున్నాను.
అంటే మీరన్న క్వశ్చన్లో ఒక రొటీన్ లైఫ్లో, ఫ్యామిలీ లైఫ్లో especially ups and downs of emotions, mood కొద్దిగా చిన్నపాటి ఫ్లక్చువేషన్స్, కోపావేశాలకు, కొద్దిగా ఆనందం దుఃఖాలకు గురవుతుంటాం. వీటిని ఎలాగ చూడాలి, ఎలాంటి కోణంలో చూడాలని చెప్పినప్పుడు ఎస్, ఖచ్చితంగా మూడ్ స్వింగ్స్ అంటాం దీన్ని. ఈ మూడ్ స్వింగ్స్ కొందరిలో ఎంత మీరు కామన్గా తీసుకున్నా కూడా ఇవి యొక్క మూడ్ స్వింగ్స్ వల్ల సఫరింగ్ ఎంత ఉన్నాయి మనం అంచనా వేసుకోవాలి. దీనివల్ల క్వాలిటీ ఆఫ్ రిలేషన్షిప్ ఎఫెక్ట్ అవుతుందా, ఎంత ఫ్రీక్వెంట్గా నువ్వు ఆ మూడ్ స్వింగ్స్ గురవుతున్నారు, ఎంత సివియర్గా మూడ్ స్వింగ్స్ గురవుతున్నారు. అంటే వెరీ లోగా పోయినప్పుడు నువ్వు అడ్జస్ట్మెంట్ చేసుకోవడం కానీ, లేకుంటే నెగిటివ్ బిహేవియర్ని అంటే అరవడము, లేకుంటే కాస్త సెల్ఫ్ హార్మ్ బిహేవియర్ చేసుకోవడము, ఇలాంటి సివియర్ ఎక్స్ట్రీమ్ చేస్తున్నప్పుడు మనం కాస్త ఇది ఒక సైకలాజికల్ కండిషన్గా చూడాల్సి వస్తుంది. అంటే ఈ మూడ్ ఫ్లక్చువేషన్స్ సైక్లోథైమియా లాంటి కండిషన్స్ గురవుతున్నట్ట, లేకుంటే అండర్లయింగ్ బైపోలార్ డిజార్డర్స్ సిగ్నల్స్ కావచ్చు. ఇంకా చెప్పాలంటే ఎమోషనల్లీ అన్స్టేబుల్ పర్సనాలిటీ డిజార్డర్ యొక్క లక్షణాలు కూడా కావచ్చు. సో ఈ మూడ్ స్వింగ్స్ మనము డీటెయిల్గా ఎవాల్యుయేట్ చేసుకోవాలి. ఇది తను ఈ డీటెయిల్ ఎవాల్యుయేషన్లో ఎప్పటి నుంచి స్టార్ట్ అయినాయి, ఎంతకాలం వరకు కంటిన్యూస్గా ఈ యొక్క మూడ్ స్వింగ్స్తో సఫర్ అవుతున్నారు, దీనివల్ల ఈ సఫరింగ్ వల్ల తను ఫ్యామిలీ లైఫ్లో క్వాలిటీ ఆఫ్ రిలేషన్షిప్ ఎంత మిస్ అయిపోతున్నారు, దీని ద్వారా మనం ఈ అనాలిసిస్లో ఇది ఒక స్పెక్ట్రమ్ కండిషన్గా చూడొచ్చా, లేక బైపోలార్ స్పెక్ట్రమ్ అనుకోండి, పర్సనాలిటీ డిజార్డర్స్ యొక్క లక్షణాలుగా చెప్పుకోండి, ఈ వీటికి సంబంధించిన ఇవి ఏమైనా స్ట్రెస్ఫుల్ ఫ్యాక్టర్స్కు సిగ్నల్ ఇండైరెక్ట్గా అనేది కూడా అనలైజ్ చేసుకోవాలి. ఇలాగ అనాలిసిస్లో మనం దానికి తగ్గట్టు మనం treatment ప్లాన్ కూడా ఆ వ్యక్తికి డిజైన్ చేయొచ్చు. ఎస్, డెఫినెట్గా మూడ్ స్వింగ్స్ మీ యొక్క మానసిక ఆరోగ్యాన్ని కాస్త దెబ్బతీసే లక్షణాలే.
సార్, ఎన్నో మానసిక ఒత్తిడిలో ఒకటి మాత్రం కొంచెం గొప్పదని చెప్పుకోవచ్చు, అది కొంచెం బాధాకరమైన విషయం అని కూడా చెప్పుకోవచ్చు సార్. యూత్లో లవ్ బ్రేకప్స్ కానీ, ఈ అమ్మాయిలు అబ్బాయిలైనా కానీ వాళ్ళ ప్రవర్తన మారుతూ ఉంటుంది, వాళ్ళు చేసే విధానం మారుతుంటుంది. అంటే ఎక్కడ దారి తీస్తుంది అంటే end of the life ending కూడా ఆ సమయంలో కూడా కొంచెం ఇదే పదం మనం యూజ్ చేస్తాం సార్, మెంటల్ తయారవుతున్నావు ఏంటి సార్, ఇది కూడా దారి తీస్తుంది అంటే ఆ సిచ్యువేషన్కి వెళ్తుందా సార్?
ఎస్ అండి. అంటే ఒక లవ్ ఫెయిల్యూర్ ఇది ఒక సైకలాజికల్ హెల్త్ కండిషన్ దారి తీస్తుందా అన్న క్వశ్చన్లో ఎస్, లవ్ ఫెయిల్యూర్ అన్నది కానీ లేకుంటే ఒక రిలేషన్షిప్ ఫెయిల్యూర్ అనేది ఒక సోషల్ నెగిటివ్ ఈవెంట్గా చూడొచ్చు. అంటే నీకు ఈ రీసెంట్గా జరిగిన ఈ ఇన్సిడెంట్ వల్ల నువ్వు ఎలాంటి బిహేవియర్ తోటి కోపం అవుతున్నావు, ఎలాంటి మానసిక స్థితితోటి నువ్వు అడ్జస్ట్ అవుతున్నావు ఇంపార్టెంట్. దీంతో నీ రియాక్షన్స్ ఎలా ఉంటున్నాయి అంటే కంప్లీట్గా రియాక్షన్స్ ఎలాంటి అంటే ఇరిటేషను, సాడ్నెస్ తోటి ఐసోలేట్ అయిపోతున్నావా, ఉన్న ఫ్యామిలీతోటి కలవకుండా అలోన్నెస్ ఎక్స్పీరియన్స్ అవుతున్నావా, సంథింగ్ ఇంకా I'm losing entire my life అన్న ఫీలింగ్తో ఈక్వల్ చేస్తున్నావా, సంథింగ్ ఈ రకమైన మ్యాగ్నిఫికేషన్ అండ్ రియాక్షన్స్ తోటి కాస్త మీకు ఆ వ్యక్తి ఎస్పెషల్లీ సఫరింగ్ బాధ ఇంకాస్త పెంచేవి తప్ప అడ్జస్ట్మెంట్ కానిచ్చేవి. తను ఎంతకాలం తన రొటీన్ లైఫ్కు దూరం అయ్యే కొద్దీ అంత ఎక్కువగా సఫరింగ్ దూరైపోతారు. సో ఈ కొందరిలో వల్నరబుల్గా ఉన్న వాళ్ళు మాత్రమే మానసికమైన కొన్ని కండిషన్ గురైపోతారు. Depression కొన్ని కొన్ని కండిషన్లో ఇవి ఒక అన్ని ఆల్రెడీ ఉన్న మానసిక కండిషన్ మళ్ళీ ఇవి ఒక రిస్క్ ఫ్యాక్టర్గా డెవలప్ కావచ్చు. బైపోలార్ డిజార్డర్స్ కానీ, మ్యానియాక్ కానీ, సూసైడల్ బిహేవియర్ కానీ, లేకుంటే సబ్స్టెన్స్ యూజ్లు ఎక్కువగా తీసుకోవడం, అడ్జస్ట్మెంట్ లాగా వీళ్ళు ఆల్కహాల్, టొబాకోని ఎక్కువగా వాడేసుకోవడం, డ్రగ్స్ వాడేయడం, వీటి వల్ల పరిస్థితి ఇంకాస్త కాంప్లికేట్ కావచ్చు. ఇది మనము ఈ ఇన్సిడెంట్ని సోషల్గా ఆ వ్యక్తి యొక్క ఎమోషనల్ క్వాలిటీ ట్రామాగా చూడొచ్చు మనం. అంటే ఎమోషనల్ ట్రామా మనకు ఒక సైకలాజికల్ అడ్జస్ట్మెంట్ని డిమాండ్ చేస్తుంది. అటువంటి ఎమోషనల్ ట్రామా వల్ల నువ్వు సైకలాజికల్గా అడ్జస్ట్మెంట్ కాకపోగా మాల్ అడ్జస్ట్ అయ్యావు అంటే దానివల్ల నీ రొటీన్ లైఫ్ దెబ్బతినింది, దానివల్ల నీ quality of social activity of life దెబ్బతింటున్నాయి, పనితనం దెబ్బతింటుంది అన్నప్పుడు ఇది ఒక డెఫినెట్గా సైకాట్రిక్ కండిషనే. దీని యొక్క అడ్జస్ట్మెంట్ డిజార్డర్గా చూడొచ్చు మనం. దీనికి సంబంధించిన కౌన్సిలింగు, మెడికేషన్స్ అవసరమా, కాస్త ఇంకా సూసైడల్ బిహేవియర్ లాంటివి ఏమైనా మేనిఫెస్ట్ చేస్తున్నారంటే వాళ్ళని అడ్మిషన్ చేసుకొని వాళ్ళ క్రైసిస్ ఇంటర్వెన్షన్ చేస్తూ కొన్నిసార్లు ఈసీటీ లాంటి ట్రీట్మెంట్ కూడా అవసరం పడవచ్చు.
సార్, ఈ మధ్యకాలంలో యువత ఆలోచనలు మారి క్రూరతంగా మారుతున్నారు సార్. అంటే ఇది ఎక్కడికి అంటే చిన్న వయసులోనే మర్డర్లు చేయడం కానీ కొన్ని చాలా విషయాల్లో ఇన్వాల్వ్ అవుతుంది సార్ యూత్. దీన్ని ఎలా మనం చూడాలి సార్, ఎలా తగ్గించాలి?
అంటే ఇవి మనము ఈ మధ్య కాలంలో మనం ఐడెంటిఫై చేసిన న్యూస్లో కానీ కొన్ని నోట్ అయిపోయిన కొన్ని ఇన్సిడెంట్స్ మనకు ఇవి హైలైట్గా కనిపిస్తున్నాయి తప్ప, ఎస్ ఇప్పటికీ మన youth majority of the people వాళ్ళు ప్రపంచము సమాజము ఎదుగుదలని క్యాచ్ చేసుకుంటూ వాళ్ళు కూడా higher education, higher quality of life తోటి ముందుకు సాగుతున్నారు. వీళ్ళు ఇది ఒక సైడ్ ఆఫ్ the coin. కొన్ని tip of the iceberg లాగా కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ మనకు హైలైట్ చేస్తున్నాయి. యూత్ యొక్క ఈ ప్రవర్తన కొన్ని కొన్నిసార్లు క్రైమ్లో ఇన్వాల్వ్ అయిపోవడంలో జరగడం వల్ల మనకు అక్కడ కొద్దిగా డౌట్లు వస్తుంటాయి. ఏంటిది, ఎలాంటి మార్పులు జరుగుతున్నాయి మన సమాజంలో? ఎస్, ఖచ్చితమైన కొన్ని మార్పులు జరుగుతున్నాయి. ఎలాంటిదంటే వీళ్ళలో ఏ రకమైన స్కూల్ ఎన్విరాన్మెంటు, ఫ్యామిలీ ఎన్విరాన్మెంటు కాస్త మారిపోవడం జరిగాయి కంపేర్ టు ప్రీవియస్ జనరేషన్తో పోలిస్తే, అట్లీస్ట్ 20 ఇయర్స్ బిఫోర్తో పోలిస్తే. న్యూక్లియర్ ఫ్యామిలీస్ ఎక్కువైపోయాయి. ఆ న్యూక్లియర్ ఫ్యామిలీస్ వల్ల పిల్లలు ఎలాంటి ఎదుగుదలలో వాళ్ళ యొక్క విలువలు, లేకుంటే కుటుంబ విలువలు, వ్యక్తిగతమైన కాకుండా కుటుంబం కాకుండా సమాజ విలువలు ఎలాంటి వీళ్ళు అండర్స్టాండ్ చేసుకుంటున్నారు. చదువు ఒక మానసికమైన ఎదుగుదల, నాలెడ్జ్ ఎదుగుదల పాటు పెరుగుతూ ఉన్నా కూడా ఒక విలువలు, ప్రవర్తన యొక్క నియమాలు, రూల్స్, రెగ్యులేషన్స్ అనేవి చెప్పడంలో ఫ్యామిలీ యొక్క పాత్ర వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ చిన్న ఫ్యామిలీ అయిపోతున్నాయి. సో ఆ చైల్డ్ యొక్క మెంటర్షిప్స్ తగ్గిపోతున్నారు. సో డిపెండ్ అయిపోతున్నారు only parents or only teachers in the schools. So ఇక్కడ పెద్ద ల్యాక్యూనే గమనిస్తున్నాం. రెండోది, వీళ్ళకు సెల్ ఫోన్స్, మీడియా, తర్వాత కాస్త క్రైమ్ స్టోరీసు లాంటివి ఎక్కువ చూడడం కూడా కాస్త యూత్లో యొక్క థింకింగ్లో మార్పు చూస్తున్నాం. ఇది కొద్దిగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయి. వెరీ ఇంపార్టెంట్, మనకు ఫిజికల్ గేమ్స్ కాకుండా సోషల్ మీడియా పైన ఎక్కువ డిపెండ్ అయిపోవడము, ఉన్న కొద్ది పరిచయాలే వాళ్ళని ఎక్స్ప్లోర్ చేయాలా, వాళ్ళు చూసిన కంటెంట్ అంతా కూడా ఎక్స్ప్లోర్ చేయడానికి 1 and 2 చిన్న పరిచయాలతోటే వీళ్ళు ట్రై చేసినప్పుడు వచ్చే ఇబ్బందులుగా ఇవి చూడొచ్చు. ఎందుకంటే మీకు ఒక టీం మాదిరిగా ఒక 5 మెంబర్స్, 10 మెంబర్స్ ఒక టీం మాదిరిగా ఉన్నారనుకోండి, న్యాచురల్గా ఒక చిన్నపాటి ఒక కమ్యూనిటీ తయారైపోతుంది. ఒకడు వైలెంట్ బిహేవియర్ని ఇంకోటి తగ్గించడము, ఒకరు వైలెంట్ థింకింగ్ని షేర్ చేసుకున్నప్పుడు ఇంకోటి తగ్గించడము. సో ఎక్కడో ఒక కట్టడి వాతావరణం వచ్చేస్తుంది. ఇక్కడ తగ్గిపోతుంది. సింగిల్గా ఫ్రెండ్స్, కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నప్పుడు వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ అంతా కూడా కంట్రోల్ చేయడానికి ఆప్షన్స్ తగ్గిపోతున్నాయి. సో ఇటువంటి వాళ్ళు ఉన్న పరిచయాలే లవ్, చిన్నపాటి పరిచయాలే లవ్ అనుకోవడము, దాన్ని కాస్త ఈజీ టు సెక్షువల్ యొక్క సెన్సిటివిటీ తగ్గిపోవడం, ఈ frequent watching of adult sites కానీ, ఇంకా చెప్పాలంటే ఎటువంటి ఆలోచనలతో వీళ్ళు సఫర్ అవుతున్నారు అన్న మానిటరింగ్ కూడా తగ్గిపోతుంది ఫ్యామిలీస్లో కానీ ఫ్రెండ్స్లో కానీ. సో ప్రవర్తన రియల్ ప్రాక్టికల్గా అయినప్పుడు తర్వాత కానీ అర్థం కాదు పేరెంట్స్కి, ఓ ఇంత క్రూరంగా ప్రవర్తించాడా అని చెప్పి. సో ఇవన్నీ కూడా చాలా ఇంపాక్ట్ చూస్తున్నాయి సమాజం పైన. ముందుగానే గమనించండి, ఆ పిల్లవాడి ఎదుగుదలలో, వాడి ప్రవర్తనలో, వాడు ఎక్స్ప్రెస్ చేసే రియాక్షన్స్లో ఏదన్నా మార్పులు అన్యాక్సెప్టబుల్ ఉన్నాయంటే దాని కన్సీక్వెన్స్ న్యాచురల్గా వస్తాయి అన్న ఒక కౌన్సిలింగ్ ఫ్యామిలీలో జరగాలి. స్కూల్స్ ఎస్పెషల్లీ వెరీ ఇంపార్టెంట్. ఎక్కువ కాలము, ఎక్కువ టైము రోజులో గడిపేది ఎక్కడ స్టూడెంటు, ఒక పిల్లవాడు యంగేజ్లో స్కూల్లోనే. సో స్కూల్స్ని అట్మోస్ట్ బాధ్యతగా సమాజానికి అకడమికల్గా ఉపయోగపడవచ్చు కానీ బట్ వ్యక్తిగా మానసిక ఆరోగ్యం ఉపయోగపడుతుంది. ఆ మానసిక ఆరోగ్యానికి వీళ్ళు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, మానసిక వికాసానికి ఎటువంటి యాక్టివిటీస్ చేస్తున్నారు, ఇవి కరికులంలో, సిలబస్లో, స్కూల్ పాలసీలో పార్ట్గా అవ్వాలి. ఏదన్నా ఇలాంటి అటెన్షన్ పెట్టలేని పిల్లవాళ్ళు, ప్రవర్తనని కంట్రోల్ చేసుకోలేని పిల్లవాళ్ళు, చదువులో వెనకబడుతున్న పిల్లవాళ్ళు, స్కూల్స్ ఎక్కువగా యాబ్సెంట్ అవుతున్న పిల్లవాళ్ళు, వీళ్ళని కొద్దిగా హై ఫోకస్ పెట్టండి. అప్పుడు ఈ హై ఫోకస్ వాళ్ళ బలాలు ఏంటి, వాళ్ళ బలహీనతని గుర్తించినప్పుడు అవసరమైతే మెంటల్ హెల్త్ ఎక్స్పర్ట్ సహాయం కూడా తీసుకోవడం ఇంపార్టెంట్. సైకాట్రిస్ట్గా మీ దగ్గర ఉన్న ఏ సైకాట్రిస్ట్ మీరు అందుబాటులో వచ్చినా కూడా ఇవి ఎటువంటి కేటగిరీలో ఉన్నాయి, ఎటువంటి నీడ్స్ ఉన్నాయి, వీటితోటి మనం treatment డిజైన్ చేయొచ్చు, ఆ ఫ్యామిలీకి ఉపయోగపడవచ్చు. Thank you.
Sir, చివరిగా మెంటల్ డిజార్డర్ని చిన్న చూపు చూడకుండా దాన్ని ఎలా తగ్గించాలి అనేది చివరిగా మాట.
ఆల్ సైకలాజికల్ డిజార్డర్స్ మనం మెంటల్ డిజార్డర్స్గా అనుకుంటే, ఈ సైకలాజికల్ డిజార్డర్స్ కానీ ఈ మెంటల్ హెల్త్ డిజార్డర్స్ కానీ ఒక బ్రెయిన్ యొక్క కెమిస్ట్రీ తోటి డెవలప్ అయ్యే కండిషన్స్. ఎటువంటి కెమిస్ట్రీస్ అంటే దీంట్లో జీన్స్ కంట్రిబ్యూట్ చేయొచ్చు, ఇందాక చెప్పినట్టు పర్సనాలిటీ ఫ్యాక్టర్స్ కంట్రిబ్యూట్ చేయొచ్చు, సైకలాజికల్ మనం ఫ్యామిలీ ఫ్యాక్టర్స్ కంట్రిబ్యూట్ చేయొచ్చు, సోషల్ ఫ్యాక్టర్స్ కూడా కంట్రిబ్యూట్ చేయొచ్చు. సో చిన్న చూపు చూడడంలో తప్పే లేదు. ఇది ఒక షుగర్ ప్రాబ్లం కానీ, ఒక ఆస్తమా ప్రాబ్లం కానీ, ఒక రకమైన కీళ్ళ నొప్పులు సంబంధించిన ప్రాబ్లమ్స్ లాంటివి కానీ, ఎలా మనం దీన్ని ఒక మనం మన అవసరమని గుర్తించి మనం దాని treatment ఎలా తీసుకుంటామో, ఈ సైకలాజికల్ సైకాట్రిక్ కండిషన్స్ కూడా అలానే అటువంటి కండిషన్స్ ఇవి కూడా. దీనికి కూడా ఎవిడెన్స్ బేస్ ఉన్న treatment విధానాలు ఉన్నాయి. మెడిసిన్స్ కానీ, కౌన్సిలింగ్స్ కానీ, లేకుంటే ఈసీటీ న్యూరో మాడ్యులేషన్ ప్రొసీజర్స్ కానీ, ఇది మనకు అందుబాటులో వచ్చిన neuro science, psychiatric neuro science. So mental అన్న పదాన్ని తక్కువ చూపు చూడాల్సిన అవసరం లేదు. మెంటల్ హెల్త్ తోటే మీరు ఏదైనా సాధించవచ్చు. మెంటల్ హెల్త్ బాగున్నప్పుడే నీ ఫిజికల్ హెల్త్ని కాంప్లిమెంటరీగా వాడుకుంటూ నువ్వు జీవితంలో సాధించాలనుకున్న ప్రతి పనిని కూడా కంప్లీట్ అయ్యేంత వరకు సాధించుకోవచ్చు.
సార్, ఒక సెన్సిటివ్ పదాన్ని దాన్ని నార్మల్గా మనం ఎలా డీల్ చేయాలని చెప్పారు, పరిస్థితిని కానీ ఎనీథింగ్, అండ్ చాలా విషయాలు చెప్పారు మాకు. Thank you so much sir for coming We Health channel. Thank you sir.
Thank you so much.
Mental అనే పదం మనిషి మానసిక మార్పు, అంతేకాని మనిషి క్రూరంగా మారడం కాదు. మెంటల్ అనే పదానికి దూరంగా ఉంటూ మనిషి ప్రశాంతంగా ఉండడం కోరుకుందాం. ప్రతి గుండె చప్పుడికి మా We Health అండగా ఉంటుంది. నమస్కారం.